గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. వాస్తు గురించి జనాల్లో భయాలు ఎక్కువ, సందేహాలు ఎక్కువ, వాస్తు పైన బాగా ఆకర్షణ కూడా ఎక్కువే. అవునా కాదా చెప్పండి? వాస్తుని మనం నమ్ముతామా నమ్మమా? నూటికి నూరు శాతము వాస్తుని నమ్ముతాము. భయము వాస్తు గురించి నూటికి నూరు శాతము భయపడతాము కూడా. చక్కగా ఒక యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఇల్లు కొనుక్కుంటే, ఒక ఫ్లాట్ కొనుక్కుంటే, ముచ్చటగా ఫర్నిచర్ అంతా కూడా ఏర్పాటు చేసుకుంటే, మంచి రోజు చూసుకొని గృహప్రవేశం చేసి మన వాళ్ళందరినీ పిలుచుకొని సత్యనారాయణ వ్రతము చేసి అందరికీ భోజనాలు పెట్టి రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చి అందరినీ పంపించి, ఇంకా ఆ ఇంట్లో ఏదైనా చిన్న చితగా పనులు ఉంటే చూసుకొని సామాన్లు పొందిగా సర్దుకొని ఆ ఇంట్లో కాస్త అలవాటు పడుతూ ఉన్న సమయానికి ఎవరైనా అనుకోకుండా మనకి తెలిసిన వాళ్ళు ఇంట్లోకి వచ్చేసి దీంట్లో కాస్త వాస్తు దోషం ఉంది, ఇంట్లో మీరు చూపించుకోలేదా అని ఒక మాట సరదాగా కాఫీ తాగుతూ అన్నారే అనుకోండి, గుండెలో రైళ్లు పెరుగుతాయి. అవునా కదా చెప్పండి? ఒక మాట అంటే చాలు ఇక మనసు తొలుస్తూ ఉంటుంది, అమ్మో నిజమా వాస్తు దోషం ఉందా? ఆ భయం ఎలా ఉంటుందంటే, ఆ తర్వాత ఏదైనా అనుకున్న పని అవ్వకపోతే, భర్త గారికి రావాల్సిన ప్రమోషన్ కొంచెము లేట్ అయింది లేదా పోస్ట్ పోన్ అయింది, ఎప్పుడు కాస్త మార్కులు తెచ్చుకునే పిల్లలకి ఈసారి లెక్కల్లో నాలుగు మార్కులు తగ్గాయి, కాస్త ఏదో సీజనల్గా బాగలేక ఆ ఇంటి ఇల్లాలికి జలుబు చేసి తలనొప్పి వచ్చి జ్వరం వచ్చి కాస్త సుస్థి చేస్తుంది, అనారోగ్యం చేసింది. ఇంకా టైం బాగలేకపోతే ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత గబాన్లో ఏ పెద్ద ఆయనో గుటుక్కుమన్నాడు, వీళ్ళ బంధువుల్లో వీళ్ళ తండ్రి గారు వాళ్ళ తండ్రి గారు తాతగారు ఎవరో ఒకరు. ప్రతిదానికి మనకి ఇదే గుర్తొస్తూ ఉంటుంది. మొన్న వచ్చినైనా ఇంటికి వాస్తు బాగలేదు అన్నాడు కాఫీ తాగుతూ. నిజమే కాబోలు, మరి ఇవి ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి అంటే వాస్తు బాగలేని ఎక్కువ అని మనకి భయాలు ఎక్కువైపోతాయి అన్నమాట. అంటే ఆ ఒక్క ముక్క విని ఆ డైలాగు ప్రతి దాన్ని భూతద్దంలో చూస్తాం. మనం కూరగాయలు దొరుకుతూ బెండకాయలు దొరుకుతూ చేయి కోసుకున్నా ఇంట్లో వాస్తు సరిగ్గా లేకే నా చేయి తెగింది అని కూడా అనుకుంటారనమాట. అంటే మైండ్ ఆ రేంజ్లో తొలి చేస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మనకు తెలిసిన సిద్ధాంతులను సంప్రదిస్తాము. మళ్ళీ అందులో కూడా సరైన వాళ్ళు గట్టి సిద్ధాంతులు, వాస్తులో ఎంఏలు పిహెచ్డీలు డాక్టరేట్లు చేసే సిద్ధాంతులు ఉంటే వాళ్ళని సంప్రదిస్తాము, తెచ్చి చూపిస్తాము. ఆ వచ్చిన వాడు ఊరికే వచ్చి ఏం కాదు అంతా బాగుంది అంటే ఎలాగా? తన పాండిత్యాన్ని ప్రదర్శించుకోవద్దు. ఇది ఇక్కడ ఉండకూడదు తీసి అటు మార్పించేసేయండి, అది అటు ఉండకూడదు తీసి ఇటు మార్పించేసేయండి, ఏదో ఒకటి చెప్పాలి. అవునా కదా? ఏమి చెప్పకుండా అంతా బాగుంది అంటే తన పాండిత్యము తన విద్య ఎలాగ బయటకు వస్తుంది కాబట్టి ఏదో ఒకటి చెప్పేస్తాడు అనమాట. చెప్పిన తర్వాత మనం అవి చేస్తాం. ఆ తర్వాత ఇంకొకడు వస్తాడు, ఏ బేబే ఎవరు చెప్పాడు నీకు, వాడు సిద్ధాంతేనా, ఇది ఇటుకు మార్చి ఆ గోడ ఇటుకి ఈ తలుపు అటుకి.
ఇంకెలాగ మనశ్శాంతి ఉండదు. ఏంటండి మరి నేను చెప్తుంటే డైలాగ్ టు డైలాగు కళ్ళకు కట్టినట్టు ఆ సీన్లన్నీ ఫ్రేములో కనపడుతున్నాయా లేవా వినేవాళ్ళకి, చూసే వాళ్ళకి? కరెక్టే కదా నేను చెప్తుంది. ఈ రోజులో జరుగుతున్న విషయాలే. యహ మనకి సోషల్ మీడియాలో, యూట్యూబ్లో నేను వాస్తు జ్యోతిష్య విద్వాన్ అని బోలెడు మంది వాళ్ళ ఫోన్ నెంబర్లు అవన్నీ ఇచ్చుకుంటున్నారు. చేతులకు ఒక ఇరవై ఉంగరాలు, మెడలో ఒక పది గొలుసులు వేసుకొని, నుదుటి మీద కనీసం ఒక అర డజను బొట్లు పెట్టుకొని, రంగులు రంగుల వస్త్రాలు కట్టుకొని కూర్చొని ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఈ వాస్తు సిద్ధాంతులకు కొదవేమీ లేదు. అసలు వాస్తును ఎంతవరకు నమ్మాలి? వాస్తు గురించి ఈ భయాలు ఇవన్నీ కూడా నిజమా? ఇంట్లో లేదా దైనందిన జీవితంలో, మన జీవితాల్లో, మన సంసారంలో కాపురాలు జరిగే అన్ని అనర్థాలకి కారణం వాస్తేనా? ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందైతే పురాణాలు ఈ వాస్తు గురించి ఒక గాథ కనపడుతుంది మనకి. ఏంటంటే పరమశివుడు ఎవరో ఒక రాక్షసుడితో యుద్ధం చేస్తున్నప్పుడట ఒక పెద్ద మహాభూతం ఆవిర్భవించిందట. భూతము అంటే మన ప్రస్తుతం వ్యవహారిక భాషలో వాడుకున్న దెయ్యాలు, ప్రేతాత్మలు కాదు. భూతము అంటే శక్తి అని అర్థం. భూతము అంటే ప్రాణులు అని కూడా అర్థం ఉంటుంది. భూతము అంటే అదొక శక్తి, ఒక మహాశక్తి, ఒక మహాభూతం ఆవిర్భవించిందట. దాన్ని దానివల్ల కాస్త లోకం అలకలలు అవుతూ ఉంటే దేవతలందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళేసి ఏం చేయాలి స్వామి అని అడిగారట. దాంతో బోర్ల భూమి మీద పడేసేయండి, లేవకుండా మీరందరూ పైనెక్కి కూర్చోండి అని చెప్పారట బ్రహ్మదేవుడు. దాంతో ఈ దేవతలందరూ కలిసి ఆవిర్భవించిన మహాభూతాన్ని బోర్లా పడేశారట భూమి మీద. భూమి మీద బోర్లా పడ్డాడట అతడు. అతని మీద ఈ స్థానంలో ఈ దేవత, ఆ స్థానంలో ఆ దేవత, ఈ స్థానంలో ఈ దేవత, ఇలాగ దేవతలందరూ ఎక్కి కూర్చున్నారట. ఇది వాస్తు పురుషుడు అనేసి చెప్తారు. ఈ కథ పురాణాల్లో ఉంది. ఊరికి మీకు ఎలాగో చెప్తున్నాను కాబట్టి పరిచయం ఇద్దామని చెప్తున్నాను. ముందు ఆ పురాణంలో కథ అసలు ముందు పక్కన పెట్టండి. ప్రస్తుతానికి ఏం మనకు వస్తుంది? వాళ్ళు పైనుండి కిందకి విసిరేస్తే ఏం లాభం? ఆ పడిన వాడు బోర్లా పడుకొని ఏం లాభం? దాని మీద దేవతలు ఎక్కి కూర్చుని ఏం లాభం? ఈ తరానికి వాస్తు అంటే ఏం అర్థం అవ్వాలి అంతవరకు అర్థమైతే సరిపోతుంది కదా. కాబట్టి నేను ఇప్పుడు ఆ విషయానికే వస్తున్నా. ఎప్పుడైనా ఒక్కసారి కుదిరితే చెక్ చేసుకోండి, పరిశీలించుకోండి. కొన్ని ఇల్లులు ఉంటాయి, ముఖ్యంగా సిటీస్లో కానివ్వండి, కొంచెం లో బడ్జెట్లో కానివ్వండి, మనం తీసుకునే అద్దె ఇల్లులు అయితేనేమిటి, పోర్షన్స్ అయితేనేమిటి, సరిగ్గా గాలి వెలుతురు ఉండవు. అంటే ఆ సందులో దూరేసి ఇట్లా డోర్ తీసేసుకుంటే ఒక రూము, దానికి అనుకుని ఇంకో రూము, అందులో పక్కన అటాచ్డ్ బాత్రూము, ఏదో ఉంటే ఒక చిన్న కిటికీ ఉంటుంది. ఆ కిటికీ తెరిచిన సరే దానికి అనుకున్న పక్కన వాళ్ళ గోడ ఉంటుంది కాబట్టి ఏమీ కనపడదు. పగలు రాత్రి లైట్లు వేసుకొని ఆ ఇంట్లో ఉండలేము. అలాంటి ఇళ్లల్లో ఉంటే ఏమవుతుందో తెలుసా? ఉత్సాహం ఉండదు, మనిషికి ఉత్సాహం ఉండదు, మనిషికి తరచుగా అనారోగ్యం వస్తూ ఉంటుంది, మానసికంగా కూడా ప్రశాంతత ఉండదన్నమాట.
ఎప్పుడైనా గమనించండి, విలేజ్లోకి వెళ్ళి లేకపోతే కాస్త ప్రశాంతంగా అంటే ఖాళీగా ఉన్న చోట బాగా వెంటిలేషన్ వచ్చే ఒక ఇల్లు అంటే ఏంటంటే ధారాళంగా పగలు సూర్యుడు ఉండగా లైట్లు వేయాల్సిన అవసరం లేకుండా కిటికీలు, కారిడార్స్ లేదా వరండాలు ఇవన్నీ ఉండి బాగా వెంటిలేషన్ ఉన్న ఇంట్లో చిన్న ఇల్లు అయినా సరే నాలుగు రోజులు ఉండండి, ఆరోగ్యం బాగుంటుంది, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, మనిషి ఉత్సాహంగా ఉంటాడు, వేళకు నిద్రపడుతుంది, వేళకు ఆకలిస్తుంది, వేళకు తింటాడు, వేళకు పనులు చేసుకుంటాడు. వాస్తు అంటే అదేనండి, గుర్తుపెట్టుకోవాలి. వాస్తు ప్రకారము ఇవి అని ఎలాగా ఏర్పరిచారంటే భారతదేశపు భౌగోళిక పరిస్థితులు వాతావరణాన్ని అనుసరించి మనకి కట్టడాలు కట్టడానికి ఏర్పాటైన ఒక విధానం వాస్తు. ఇంతకు మించి ఏమీ లేదు మన భారతదేశపు వాతావరణం. ఉదాహరణకి పాత రోజుల్లో వంటిల్లు వేరేగా ఉండేవి, ఇప్పుడంటే మొత్తం కలిపి కట్టుకుంటున్నాం, మాడ్యులర్ కిచెన్ అని అంతా కలిపి కట్టుకుంటున్నాం. వంట ఇల్లు వేరేగా ఉండేది, అంటే ఇల్లు మళ్ళీ ఒక పక్కన పొయ్యిలు ఇల్లు అనేవాళ్ళు అనమాట. కొంచెం అది బయటికి కూడా పైన ఏదైనా ఒక రేకు ఏదైనా వేసేవాళ్ళు వర్షం అది వచ్చినప్పుడు పొయ్యి తడవకుండా ఉండటం కోసం. కొన్ని కొన్ని సీజన్స్లో ఇలా పడమటి గాలులు అవి కొడుతూ ఉంటాయి అన్నమాట. గాలులు ఏమైనా బలంగా వీస్తూ ఉంటాయి. వడగాల్పులు వీచినప్పుడు వంట అది చేసుకుంటున్నా సరే ఆ మంటలు ఆ గాలుల స్పీడ్కి ఇంకా చెలరేగి అగ్ని ప్రమాదాలు జరగకుండా ఉండటం కోసం, లేదంటే కొన్ని కొన్ని సీజన్స్లో వీచే గాలులకి మండైపోయి ఆరిపోయి ఎంత ఊదినా వెలక్క అట్లాగా వంటకి ఇబ్బంది అవ్వకుండా ఉండటం కోసము వంటగది గాలులు భారతదేశంలో ఒక్కొక్క ప్రాంతంలో దక్షిణాదిన లేదా ఉత్తరాదిన ప్రాంతాలను బట్టి వీచేదాన్ని బట్టి వంటగది ఏర్పాటు చేసుకోమని. వాటర్ బాగా ఏ దిక్కున పడుతుంది దాన్ని బట్టి నీటి బోరు లేదా బావులు ఏర్పాటు చేసుకోమని. తూర్పు అలాగే ఉత్తరం వైపుకి కూర్చోవడం వలన బాగా వెలుతురు పడి సూర్యుడు వెలుతురు పడేసి ధ్యానము, భగవదారాధన, అనుష్ఠానం అవన్నీ కూడా బాగా చేసుకోగలుగుతాం. కాబట్టి అటువైపు దిక్కున పూజా మందిరం ఏర్పాటు చేసుకోమని. పడక గది, పడక గదిలో విపరీతంగా ఎండలు తెగ వెలుతుర్లు పడకూడదు అనమాట. కాస్త ఎండ తక్కువ పడాలి, కాస్త చల్లగా ఉండాలి. అలాంటి స్థానంలో పడక గదులు ఏర్పాటు చేసుకోమని. కాస్త ఎండ వెలుతురు అన్నీ కూడా ధారాళంగా పడే విధంగా ముఖ్య ద్వారము లేదా హాల్ ఏర్పాటు చేసుకోమని. ఇవన్నీ కూడా దక్షిణ భారతదేశం వైపు ఉండే భౌగోళికమైన వాతావరణ పరిస్థితులను అనుసరించి, ఋతువులను అనుసరించి ఏర్పాటు చేసిన పద్ధతి. ఎందుకంటే ఆ గృహంలో ఉండాలి, ఇంట్లోనే మనం భోజనం చేస్తాం, విశ్రాంతి తీసుకుంటాం, చదువుకుంటారు, గృహస్థులు భగవదారాధన అనుష్ఠానాలు ఇంట్లోనే చేసుకుంటారు, కష్టపడి పనులన్నీ ఇంట్లోనే చేసుకుంటారు. మంచి ఆలోచనలు రావాలి, మానసిక ప్రశాంతత ఉండాలి. ఇంట్లో వాళ్ళకి ధారాళంగా గాలి, వెలుతురు, నీరు అన్నీ ఉంటే ఆరోగ్యం బాగుంటుంది, ఉత్సాహంగా ఉంటారు.
కాబట్టి గృహాన్ని వాస్తు ప్రకారము ఏ విధంగా ఉంటే ఆ ఇంట్లో వాళ్ళు యాక్టివ్గా ఉంటారో, ఆరోగ్యంగా ఉంటారో, ప్రశాంతంగా ఉంటారో, ప్రశాంతంగా నిద్రపోగలుగుతారో ఆ విధంగా ఏర్పాటు చే చేస్తాం. ముఖ్యంగా గాలి వెలుతురు బాగా ఉండే విధంగా వాస్తు అంటే ఇదే. కావాలంటే గమనించండి, ఈ వాస్తుశాస్త్రం మరలా మీరు ఉత్తరాదికి వెళ్తే మారిపోతుంది. ఉత్తరాది వైపు గృహాలన్నీ కూడా ఎక్కువ మూసుంటాయి. దక్షిణాది వైపున వెంటిలేషన్ అధికంగా ఉంటే ఉత్తరాది వైపు నాలుగు వైపులా అలా మూసేసి ఉంటుంది, మధ్యలో కొంచెం వెంటిలేషన్ పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి చలి ఎక్కువ. మనలాగా బాగా తెరిచేసిన ఇల్లు ఉంటే వాళ్ళు చలికి తట్టుకోలేరు. మరి ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ వైపు చూడండి, అటువైపు ఇల్లులన్నీ కూడా అక్కడ భౌగోళిక వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా కట్టి ఉంటాయి. మన వాస్తు ప్రకారం అక్కడ ఇల్లులు ఉండవు, అక్కడ ఇల్లులన్నీ వేరేగా ఉంటాయి. పైగా కప్పంతా ఇలా ఏటవాలుగా ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు ఈ దీపావళి నుండి భయంకరమైన తోలు ఒలిచేసేంత చలి ఉంటుందన్నమాట. ఆ మంచు అంతా కూడా పడిపోయేసేసి ఇలా జారిపోవడం కోసము, చలి తక్కువగా ఉండటం కోసము లోపల ఏదైనా చలి మంటలు లాంటివి వేసుకున్నా సరే ఆ పొగంతా బయటికి వెళ్ళే విధంగా చిమ్నీలు అవన్నీ ఏర్పాటు చేస్తే అక్కడ వాస్తు ప్రకారం సెట్ చేసి అక్కడ ఇల్లులు ఉంటాయి. అమెరికాలో అంటే యూరోపియన్ కంట్రీస్ చలి బాగా ఉన్న దేశాల్లోకి వెళ్ళి చూడండి, అక్కడ కూడా ఇల్లులన్నీ కూడా కొంచెం పైన కప్పు ఏటవాలు కంటే మంచు పడినా కూడా జారిపోయే విధంగా, మంచు కరిగితే ఆ వాటర్ జారిపోయే విధంగా ఆ చలికి తగ్గట్టుగా ఏర్పాటు చేసుకుని వాళ్ళు ఇల్లులు కట్టుకుంటారు. ఇవన్నీ బాగా గమనించుకుంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే వాస్తు శాస్త్రం అనేది వాస్తును అనుసరించి ఇల్లులు కానీ లేకపోతే సరే ఏమైనా సరే కట్టించడము అనేది ఆయా భౌగోళిక పరిస్థితులని వాతావరణాన్ని అనుసరించి ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి కాస్త గాలి వెలుతురు తగిలి వాళ్ళకుండే వాతావరణం బయట ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు చక్కగా అనుభవించగలిగే విధంగా ఏర్పాటు చేయడం కోసమే వాస్తుశాస్త్రం అనేది ఉంది. బాగా గుర్తుపెట్టుకోవాలి. మనకున్న భౌగోళిక పరిస్థితులను అనుసరించి వాతావరణం కొంచెం వెచ్చగా అలా ఉందనుకోండి, ఉదాహరణకు చెప్తున్నా, బాగా పనులు చేసుకోవాలనుకుంటే సూర్యోదయం అవ్వాలి, బాగా లైట్ పడాలి, కిటికీలు తలుపులు అన్నీ తీసి పెట్టేసి ధారాళంగా గాలి వెలుతురు ఇంట్లోకి రావాలి, ఇంట్లో లైట్లు అవసరం లేకుండా. అప్పుడు మైండ్ బాగా యాక్టివ్గా ఉంటుంది, ఉత్సాహంగా పని చేయాలనిపిస్తుంది. పోయి బద్ధకంగా పడుకోవాలి, ముడక తీసుకొని పడుకోవాలి, ఏ పని చేయకుండా ఉండాలని అనిపిస్తుంది అనమాట. అదే ఎప్పుడైనా బాగా వర్షంగా ఉండేసి మబ్బుగా ఉండేసి గాలి వెలుతురు లేక బయట వర్షం వస్తూ అట్లా ఉంది, ఇంట్లో లైట్లు వేసేసుకొని అట్లా ఉన్నాం అనుకోండి, ఏమనిపిస్తుంది మనకి? బజ్జీలు తిని వేడివేడిగా కాఫీలో టీలో తాగేసి మొడ తీసుకొని పడుకుందాము, నచ్చిన సినిమాలు చూద్దాం అంటే ఏంటంటే పని చేసే వర్క్ మోడ్లో ఉండదు అనమాట. గాలి, వెంటిలేషన్, వెలుగు, మంచి వాటర్ ఇవన్నీ కూడా మనిషికి మైండ్ని బాగా యాక్టివేట్ చేసేసి బాగా ఆరోగ్యంగా ఉంచి పనిచేసే ఉత్సాహాన్ని ఇస్తాయి. అలా ఉన్న ఇంట్లో మనుషులు బాగా డెవలప్ అవుతారు. మొత్తం మూసేసుకొని చీకటి చేసేసుకొని ఏమీ సరిగ్గా లేక అట్లా ఉన్న ఇంట్లో మతి పని చేయదు, మనుషులకు ఉత్సాహం రాదు. ఏది ఏర్పాటు చేయబడినా మానవ జీవన అభ్యుదయం కోసం ఏర్పాటు చేయబడిందే తప్ప ఆ పేరులతోటి భయాలు, ఇక్కడ ఇలా ఉంది కాబట్టి ఏదో అయిపోతుంది, అక్కడ అలా ఉంది కాబట్టి మనుషులు చనిపోతారు, ఇక్కడ ఎలా డౌన్గా ఉంది కాబట్టి ఏదో అయిపోతుంది, అక్కడ హైగా ఉంది కాబట్టి పిల్లలకు గండము, ఈ భయాల కోసం కాదండి. ఒక వ్యవస్థ ఏర్పాటు చేశారు అంటే దాన్ని సద్వినియోగం చేసుకునే మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సక్సెస్ఫుల్గా రాణించారు. ఆరోగ్యపరంగా, భౌతికంగాను, ఆధ్యాత్మిక పరంగాను అన్ని రకాలుగా కూడా వాళ్ళు వికాసానికి, అభ్యున్నతికి దానికోసం కృషి చేసి పెద్దలు ఏర్పాటు చేసిన సిస్టమ్ వాస్తు అనేది. అంతకు మించి ఏమీ లేదు. వీలైనంత వరకు మీ ఇల్లులు దక్షిణ భారతదేశంలో బాగా వెంటిలేషన్ ఉండేలా చూసుకోండి. వీలైనంత వరకు కిటికీలు అవన్నీ తీసేసి, తలుపులు బడాయించుకోకుండా డోర్స్ అవన్నీ కూడా తీసేసి వీలైనంత వరకు గాలి, ఎండ, వెలుతురు ఇంట్లోకి వచ్చే విధంగా చూసుకోండి. అప్పుడు మనుషులు మంచి ఉత్సాహంగా వర్క్ మోడ్లో ఉంటారు. లేదు వర్షాలు, చలికాలాలు, లేదంటే ఏదైనా నార్త్ ఇండియాలో ఉంటారు, వాళ్ళకి చలి ఎక్కువగా ఉంటుంది, కొన్ని సీజన్స్ అసలు వణికిపోతూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో మొత్తం అన్నీ క్లోజ్ చేసేసుకుని ఉండాలి. మీకు ఇంకొక విషయం తెలుసా? సర్వేల్లో కూడా తెలి ఒక విషయం తెలిసింది, సర్వేలు కూడా ఉన్నాయి ఈ విషయం గురించి. యూరోపియన్ కంట్రీస్లో జరిగిన సర్వే, మామూలు రోజుల్లో కంటే కూడా భయంకరమైన చలికాలంలో విపరీతంగా చలి, వర్షాలు, వణుకు ఉంటుంది చూసారు. ఆ సీజన్లో ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అనేది ఆ సర్వే రిపోర్ట్ సారాంశం. అంటే కాస్త ఎండ, వాన, ఎండ, గాలి, వెలుతురు ఇవన్నీ కూడా ఉండి కాస్త శరీరానికి వేడి తగులుతూ, కాస్త గాలి అది తగులుతూ కొంచెము మనుషుల్ని ఉత్సాహంగా ఉంచుతారు కదా ఆ టైంలో. అప్పటికి ఆత్మహత్యలు చేసుకోవాలని అనుకోవడం లేదట. ఏదైనా సమస్య వచ్చినా కూడా వాళ్ళకి మైండ్ మాత్రం కాస్త యాక్టివ్గానే ఉండేసి ఎలాగో సాల్వ్ చేసేసుకుని, అంటే ఆత్మహత్యల వైపుకి మైండ్ వెళ్ళడం లేదు. ఎప్పుడైతే విపరీతమైన చలికాలం ఆరంభం అయిపోయి మంచు పడుతూ బయటంతా సూర్యుడు కనపడక కాస్త చీకటిగా ఉంటూ ఎప్పుడు మబ్బు మబ్బుగా ఉంటూ చలి వేస్తూ మునగ తీసుకుంటూ గడిపే నెలలు ఉంటాయో వారికి ఆ స్ప్రింగ్ సీజన్ ఏదైతే ఉంటుందో విపరీతమైన చలికాలం, ఆ చలికాలం సీజన్లో ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది సర్వే రిపోర్ట్ యూరోపియన్ కంట్రీస్లో. ఈ రిపోర్టుని మొత్తం అంతా అందరికీ తెలుసు, అంతర్జాతీయంగా అందరికీ తెలిసిన రిపోర్ట్ ఇది. దాన్ని బట్టి అర్థం చేసుకుంటే వాస్తు అనేది ఏర్పరిచింది మనుషులకి మంచి ఎండ, వెలుతురు, గాలి, వాటర్, సీజనల్గా భౌగోళికంగా సీజనల్గా ఎటు నుంచి ఏ గాలులు వస్తాయి, ఒక్కొక్క సీజన్లో ఒక వైపు నుంచి గాలులు కొడుతూ ఉంటాయి అన్నమాట. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రాంతాలకు అనుగుణంగా ఏర్పరిచింది వాస్తు. దక్షిణాదికి ఒక వాస్తు ఉంటుంది, ఉత్తరాది వైపున ఇంకొక పద్ధతి ఉంటుంది. యూరోపియన్ కంట్రీస్ ఇల్లులు అక్కడ భౌగోళిక పరిస్థితులను బట్టి ఉంటాయి. మరి అక్కడ మన వాస్తు పుస్తకాలు, వాస్తుశాస్త్ర గ్రంథాలు ఉండవు. వాళ్ళు ఎలా బాగుపడుతున్నారో ఆలోచించిన వాళ్ళు డెవలప్ అవడం లేదా? మిలియనీర్స్, బ్రిలియనీర్స్, ట్రిలియనీర్స్ కూడా అయిపోతున్నారు కదండి. ఎలా అవుతున్నారు? మన వాస్తు ప్రకారం కట్టారు వాళ్ళ ఇల్లులన్నీ కూడా. ఇదన్నీ ఆలోచించుకుంటే వాస్తు అనేది భౌగోళికంగా ఒక్కొక్క ప్రాంతాన్ని అనుసరించి, వాతావరణాన్ని అనుసరించి ఆ మనుషులు ఆ ఇంట్లో కాస్త గాలి వెలుతురు, వాతావరణంలో శుద్ధమైన గాలి అన్నీ పీల్చుకుంటూ ఒరిజినల్ ఏదైతే న్యాచురల్ సన్లైట్ ఉంటుందో దాన్ని వినియోగించుకుంటూ తద్వారా మానసికంగా చైతన్యము, శారీరకంగాను మానసికంగాను ఆరోగ్యము, ప్రశాంతత, ఉత్సాహము ఉండి తద్వారా పనులు చేసుకుని జీవితంలో సక్సెస్ అయ్యే విధంగా లేదా అభ్యున్నతి సాధించే విధంగా ఏర్పాటు చేసిన ఒక పద్ధతి, పెద్దలు ఏర్పాటు చేసిన ఒక ఆరోగ్యకరమైన పద్ధతి. ఈ ఇల్లులు ఇతరత్ర కట్టడాలు కట్టేటప్పుడు వాస్తుశాస్త్రం అనేది ఇది అంతవరకే. ఇది వదిలేసి ఇష్టం వచ్చినట్లు ఇది మూల పెట్టావు, అదా మూల, ఈ మూల ఏదో, ఆ మూల ఇది, ఈ గొడవలన్నీ కూడా ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా వచ్చాక బాగా ఎక్కువైపోయాయి. జనాలు ఈ విషయాలకు భయపడిపోతున్నారు. ఒక విషయం ఏది ఎందుకు ఏర్పరచబడింది, ఎంతవరకు అవసరము, ఎంతవరకు మనం దాన్ని పట్టించుకోవాలి అనే ఒక హద్దు మీకు తెలిసి ఉండకపోతే జీవితంలో భయాలే మునిగిపోతాయి. ఎప్పుడు మీకు భయాలు ఆరంభమవుతాయో ఒక విషయం గురించి ఆ భయం నిజమైపోతుంది. కాబట్టి భయపడకూడదు. ఏది ఎందుకు అనేది మూలంలోకి వెళ్ళి పరిశీలన చేయడం మొదలు పెడితే భయం పోతుంది, సందేహాలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో వాస్తు పేరుతోటి సిద్ధాంతాలు ఎవరన్నా కొందరు మహానుభావులు ఉపాసనలు అవి చేసిన సిద్ధాంతాలు ఉంటే ఎక్కువ మంది డూప్లికేట్ గాళ్ళే ఉంటున్నారు. షరా మామూలే, హిందువులు వాళ్ళకి ముడి సరుకు డబ్బు సంపాదించుకోవడానికి వాస్తు పేరుతో భయపెట్టే ఒకడు, గ్రహాల పేరుతో, జాతకాల పేరుతో, జ్యోతిష్యం పేరుతో, రంగురాళ్ళ పేరుతో, బొంగరాల పేరుతో భయపెట్టేవాళ్ళు మిగతా వాళ్ళు. వీళ్ళకి దయచేసి హిందూ బంధువులు బలి కాకండి. వాస్తు అంటే ఏం లేదు, మన మన భౌగోళిక వాతావరణ పరిస్థితులను అనుసరించి కట్టడాలు ఎలా కట్టుకుంటే ఆ ఇంట్లో మీరు ఫ్రీగా ప్రశాంతంగా ఉండగలుగుతారు, గాలి వెలుతురు అవన్నీ కూడా బాగా వస్తాయి అని ఏర్పాటు చేయబడిన ఒక విధానం. అంతకు మించి ఏమి లేదు. మనం వాస్తుశాస్త్రం ఏది తెగ నమ్ముతున్నామో అది విదేశాల్లో పనిచేయదు. అంతెందుకంటే మనము దక్షిణ భారతదేశంలో వాడే వాస్తుశాస్త్ర గ్రంథాలు, పుస్తకాలు ఉత్తర భారతదేశంలో పనిచేయవు. ఎక్కడ కట్టినట్టు గుళ్ళు అక్కడ ఉండవు, ఎక్కడ కట్టినట్టు ఇళ్ళు అక్కడ ఉండవు. ఒక దేశంలోనే రకరకాల ప్రాంతాలలో ఎన్ని వ్యత్యాసాలు ఉన్నాయో గమనించండి. ఇవన్నీ గమనిస్తే అర్థమవుతుంది మన ప్రాంతీయంగా ఏర్పాటు చేసి మనకున్న పరిస్థితుల్ని, వాతావరణాన్ని, భౌగోళిక అంశాలని దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేశారు అని దాన్ని అంతవరకే సద్వినియోగం చేసుకోండి. ఇకపోతే ఎవరికైనా ఈ వాస్తుకు సంబంధించి ఇంట్లో నిజంగా భయాలు అవి ఉంటే చక్కగా ఇంట్లో ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదువుకోండి. మీకు దోషాలు ఏమైనా ఉంటాయి అనిపిస్తే అవి తొలగిపోతాయి. లేదు హనుమాన్ చాలీసా లాంటివి, ఆంజనేయ స్వామి దండకం లాంటిది కూడా చదువుకోవచ్చు. మీ మీ సాంప్రదాయాలను అనుసరించి ఇంట్లో రోజు కూడా శివార్చన చేసేవాళ్ళు శివార్చన చేసుకోవచ్చు, విష్ణువారాధన చేసేవాళ్ళు విష్ణువారాధన చేసుకొని విష్ణు సహస్రం చదువుకోవచ్చు. లేదంటే ఇంట్లో దుర్గమ్మను పెట్టుకొని అమ్మవారి భక్తులు దుర్గా పూజ చేసుకుంటే కూడా వాస్తు దోషాలు, గ్రహ దోషాలు ఏమీ ఉండకుండా పోతాయి, ఇంట్లో శాంతి కలుగుతుంది. కాబట్టి ఊరికి ప్రధానికి భయపడి వాళ్ళు చెప్పారు నా గోడ పగలగొట్టి ఇట్లా కట్టించి, వీళ్ళు చెప్పారు నా తలుపు తీసి ఇంకోటి పెట్టి, ఇంకొకటి చెప్పాడని ఇంకో రూమ్ పగలగొట్టి ఇచ్చేసి, ఇలాంటివి చేయకుండా ప్రశాంతంగా ఉండండి. ఇల్లు కట్టించినప్పుడు వీళ్ళంతా నీట్గా వెంటిలేషన్ ఉండేలా చూసుకోండి. ఇళ్లలో కాపురం వంట మొదలు పెట్టాక కూడా కాస్త కిటికీలు అవన్నీ బెడాయించుకుని తెరలేసేసుకొని కూడా కాస్త కిటికీలు అవన్నీ తీసి బయట లైట్ గాలి ఇంట్లో వచ్చేలా చూసుకుంటేనే ఇంట్లో మనుషులందరూ కూడా యాక్టివ్గా ఉంటారు. ఇంతకు మించి ఏమీ లేదు. వీలైనంత వరకు సుదీర్ఘమైన వీడియోనైనా కూడా అన్నీ చెప్పారనే భావిస్తున్నాను. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. చక్కగా మీ సందేహాలన్నీ కూడా తొలగాయని భావిస్తున్నాను. ఇంకేమైనా సందేహాలుంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.